ఈరోజు పదిహేనవ డివిజన్ అభ్యర్థి శ్రీనన్న గారికి రావడం జరిగింది. అన్న అసలు ఇంతకుముందు అభివృద్ధి పనులు ఏం చేసినాడు, ఏంది, ఈ కాంగ్రెస్ పార్టీ అతన్ని టికెట్ ఇవ్వడం జరిగింది. అన్న చాలా సంవత్సరాలుగా ఇదే కాలనీలో ఇక్కడ వాసులతోనే నేను చూ చూస్తానా. అన్న ద్వారా ఒకసారి తెలుసుకుందాం, మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు ప్రజలకు, ఏమో వాళ్ళు సమస్యలు అన్నకు బాగా తెలుసు కాబట్టి అన్న ద్వారా తెలుసుకుందాం మనం.
కొంచెం సైలెంట్గా ఉండు, సైలెంట్గా ఉండు.
అన్న నమస్తే, చెప్పండి అన్న, మీరు ఈ రోజు ఇక్కడ వెంకటపల్లి గ్రామంలో ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు అన్న నివాసం?
నమస్తేనా. నేను పుట్టి పెరిగిందంతా ఈ ఊళ్ళోనే.
ఈ ఊర్లో
నా భర్త కూడా వెంకట్రావుపల్లి గ్రామంలోనే జన్మించిన. నేను నేను మా నాన్నగారు ఇక్కడ బ్రతకడం వచ్చింది. మా నాన్నగారి వివాహం కూడా ఇక్కడ జరిగింది. నేను పుట్టడం కూడా ఈ గ్రామంలో పుట్టడం జరిగింది, పుట్టి పెరగడం.
దాదాపు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో ఎన్నో పార్టీలు నాయకులు గెలిచినారన్న, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటిది, ఇప్పుడు మీరు చేయ చేయబోతున్న అభివృద్ధి ఒకటి చెప్తారా?
గతంలో ఇప్పుడు నా మీద పోటీ చేసే బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నాకన్నా ముందు తను ఈ గ్రామానికి సర్పంచ్గా పనిచేసిండు. ఆయన సర్పంచ్గా పనిచేసిన కాలంలో ఐదేళ్ల కాలంలో ఈ కేకేనగర్లో కానీ ఎక్కడ కానీ ఒక సీసీ రోడ్ వేసింది లేదు, ఒక కాలువ కట్టింది లేదు, ఒక పైప్ లైన్ వేసింది లేదు. తట్టెడు మట్టి పోయకుండా దాదాపు యాభై ఆరు లక్షల అవినీతికి పాల్పడి ఈ వెంకట్రావుపల్లె గ్రామ పంచాయతీ యాభై ఏళ్ల చరిత్రలో సస్పెండ్ అయిన సర్పంచ్ ఎవరైనా ఏకైక వ్యక్తి ఉన్నారంటే అది ఇప్పుడు నా మీద ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ క్యాండిడేట్ అని చెప్తా ఉన్నాను నేను.
ఇక్కడ కనీసం మినిమం ఎన్ని వేల ఓట్లు ఉన్నాయన్న?
ఇక్కడ ఈ గ్రామ ఈ వార్డులో మూడు వేల ఓట్లు ఓటర్ లిస్ట్ ప్రకారం, ప్రస్తుత ఓటర్ లిస్ట్ ప్రకారం ఉన్నాయి. అందులో కొన్ని డబల్ డబల్ రావడం జరిగింది, కొన్ని చనిపోయిన కూడా రావడం జరిగింది. ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు వందల వరకు ప్రస్తుత ఓటర్ లిస్ట్ ఉండే అవకాశం ఉంది.
ఇది వెంకటపల్లె ప్రభావిత గ్రామం అన్నారు కదా, ఈ ప్రభావిత గ్రామంలో రేపటి రోజులలో సింగరేణి ఏమన్నా వీళ్ళను తీసేస్తే వీళ్ళకి ఏమన్నా మీరు చేయగలుగుతారా ఈ గ్రామస్తులకు?
మేము ప్రజలంతా కూడా మాకు ఇండిపెండెంట్గా ఎంపీటీసీగా గతంలో మేము చేసినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. ఇది పూర్తిగా ప్రభావిత సింగరేణి ప్రభావిత గ్రామం కనుక మా శాయశక్తుల మమ్మల్ని గెలిపించిన తర్వాత ఈ గ్రామ అభివృద్ధికి మేము నిరంతర కృషి చేసి, మహిళలైతే నలభై ఏళ్ళుగా ఇక్కడ రోడ్ల మీద ట్యాపులు పట్టుకొని ఒక్కొక్క ట్యాప్ కాడ ముప్పై నలభై మంది మహిళలు కొట్లాడుకొని కేసుల పాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. ఏ ఒక్క పాలకుడు కూడా ఈ సమస్యను పరిష్కరించడంలో విఫలమైనరు. ఒక్క వాడకు కూడా రోడ్ వేయలేదు, ఒక్క వాడకు కూడా కాలువ కట్టలేదు. మా హయాంలో ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి మా మహిళలు, మా అక్కలు, చెల్లెళ్ళు, తల్లులు ఎవరు కూడా రోడ్డు ఎక్కదనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి వాళ్ళ ఇళ్లలో నిలబట్టుకునే విధంగా చేసినాము. ప్రతి వాడకు సీసీ రోడ్లు ఏర్పాటు చేసినాము, ప్రతి వాడకు కాలువలు కట్టినాము. ప్రజలకు ఉచితంగా మినరల్ వాటర్ ప్లాంట్ ఉండాలని సింగరేణి వారి సౌజన్యంతో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతేకాకుండా ఈ సింగరేణి ప్రభావిత గ్రామం ఇక్కడ అనా అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు మేము యాజమాన్యంతో మాట్లాడుతూ ఇక్కడ ఎట్లాగూ తరలించాలనేది ఒక కంక్లూజన్ వచ్చింది కనుక దీన్ని అభివృద్ధి చేసుకోవాలనే దిశలా మేము ముందుకు నడుస్తూ ఉన్నాం.
ఇంతకుముందు వర్షాకాలం కూడా చూసినా జేసీబీలతో మీరు అక్కడ నీళ్ళు వచ్చి జామ్ అయితే నీళ్ళు కూడా క్లియర్ చేసి ఇల్లు కూడా ఇళ్ళలో నీళ్ళతో కూడా చుట్టుపక్కల వాళ్ళను వేరే కాడికి పంపించడం జరిగింది కదన్న.
ఆ సమస్య జల్లారం నాలా ఎప్పుడైతే మనకు గతంలో ఉన్నటువంటి మోరీ ఏదైతుందో అది కూరుకుపోవడం మూలంగా వాటర్ రావడం, బ్యాక్ వాటర్ వచ్చి ఇళ్లకు రావడం మాట వాస్తవం. ఆ రాత్రులు కూడా మేము మా ప్రజల వెంట ఉండి వాళ్ళను సురక్షిత ప్రాంతానికి తరలించి సింగరేణి యాజమాన్యంతో ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఆ నీళ్లను తెల్లారిసరికల్లా ఇళ్లలో నుంచి ఖాళీ చేపించే బాధ్యత తీసుకున్నాం. అంతేకాకుండా నా ప్రజలు ఎవరైతే నష్టపోయారో వాళ్ళ కోసం నేను సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళు కనీసం హ్యుమానిటీ గ్రౌండ్లో మీరు నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని వాళ్ళందరికీ కూడా మేము ఇంటింటికి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయించడం జరిగింది. ఆ తర్వాత కూడా దీనికి శాశ్వత పరిష్కారం ఉండాలని మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తెచ్చి ఇకపై ఈ ఊళ్ళోకి నీళ్లు రాకుండా చూసుకుంటామంటేనే మేము వదిలిపెడతాం, లేదంటే మేము వదులుకునేది లేదని చెప్పి వార్నింగ్ ఇవ్వడం వల్ల వాళ్ళు దానికి శాశ్వత పరిష్కారంగా ప్రస్తుతానికైతే ఏర్పాటు చేసినారు. పోయిన సంవత్సరం అన్ని వర్షాలు పడ్డప్పుడు కూడా మా గ్రామంలోకి అయితే నీళ్లు రాలేదు.
అవునవును. ఈరోజు ఇరవై పదిహేనో డివిజన్లో అన్నతో మాట్లాడడం జరిగింది. దాదాపు అన్న బత్తిన సీన్ అన్న అంటే నాకు తెలిసి ఒక ఇరవై సంవత్సరాల నుంచి అన్న నాకు తెలుసు. చాలా పబ్లిక్ విషయంలో కూడా ఎంతో మంది చాలా సహాయం చేసిండు. అన్న కూడా గెలుపు ఖాయమని నేను అనుకుంటున్నా. ఇక్కడ ప్రజలు కూడా ప్రతి ఒక్క ప్రజలు కార్యకర్తలు తెలుసుకుందాం. అమ్మ అన్న గారు ఓటు మీరు ఎత్తారా? లేకపోతే రేపు మాపు ఎవరన్నా వెయ్యో రెండు వేలు అంటే మీరు మర్చిపోతారా? ఒకటి ఏముందన్న, అభివృద్ధి చేసే వాళ్ళకి గెలిపించుకోండి అమ్మ. రేపు రోజులు ఎందుకంటే మీరు వంద రెండు వేల కోసం చూసుకుంటే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని పాలించవలసి వస్తుంది. ఐదు సంవత్సరాలు మీరు రక్తం తాగుతారు. మంచి చేసిన వాళ్ళని చూస్తే ఎప్పటికీ మంచిగా ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పథకాలు మీకు నచ్చినాయి అమ్మ? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేస్తారా వేరే కాంగ్రెస్ చేస్తారా? బస్సు ప్రయాణం చేస్తారా అమ్మ? చేస్తారా?
సిలిండర్ వచ్చింది, కరెంట్ బిల్లు ఫ్రీ.
నా పిల్లలు కూడా మొన్న బస్సుకు హైదరాబాద్ దాకా పోయినమ్మా.
మేము కూడా ఏడు చుట్టాల ఇంటికి అటు ఇటు పోవాలంటే.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ఇస్తున్న ఈ ఉచిత హామీల వల్ల అమాయకులు అయిన కొంతమంది కాకుండా ఇప్పుడు నాకు తెలిసి మహిళలు చాలా వరకు సంతోషంగా ఉన్నారు. ఉచిత పథకాలు ఆరు గ్యారెంటీలు అన్నారు కానీ అమలు చేసిన మూడో నాలుగో మాత్రం మంచి చేసినారు. గవర్నమెంట్కు నేను కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే బత్తిన సీనన్న గారు గెలవాలని నేను మీడియా ద్వారా కోరుకుంటున్నాను.